గుణగణాలతో పరిపూర్ణంగా నింపబడదాం. రాత్రి సమయంలో మనం వేటినైతే విన్నాం వాటి కొరకు ప్రయాసపడే వాళ్ళంగా ఉందాం. దేవుని యొక్క సమక్షంలో మనల్ని మనం ఒక యాగంగా అప్పగించుకుందాం. అమ్మ, ఈ మాటలన్నీ వింటుంటుంటే నాకు ఫైనల్గా వచ్చేటువంటి మాట ఏంటో తెలుసా? సజీవ యాగముగా ఆయన సన్నిధిలో మనల్ని మనం సమర్పించుకోవడం. హల్లెలూయా, హల్లెలూయా. పౌలు ఇదే మాట చెప్తాడు కదా, 11వ అధ్యాయం మొదటి వచనంలో అనుకుంటా, 12వ అధ్యాయం మొదటి వచనం, సజీవ యాగంగా మన శరీరమును సమర్పించుకుందాం. ఒక యాగంగా ఉండడానికి దేవుడు నిన్ను పిలుస్తాడు. యాగంగా ఉండడానికి ఎప్పుడు పిలుస్తున్నాడో తెలుసా? At the end of the world. ఆ యాగంగా ఉండడానికి ఎప్పుడు పిలుస్తున్నాడో తెలుసా? ఎప్పుడు పిలుస్తున్నాడో తెలుసా? నీ వయస్సు ఒక 60 సంవత్సరాలకు 70 సంవత్సరాలకి తరిగిపోయినప్పుడు, 50 సంవత్సరాల్లోనే చచ్చిపోయే పరిస్థితుల్లో ఉండగా ఆయన పిలుస్తూ ఉన్నాడు. అంటే నీ వయసు ఏమి 100 సంవత్సరాలు ఉండబడోలే. నిన్న మొన్న వింటూ ఉన్నాను, ఎవరిదో పెద్ద మెతుశెల వయసు గురించి వింటున్నావు, 969 సంవత్సరాలు అనుకుంటా బతికేస్తాడు. 960 సంవత్సరాలు, 69 సంవత్సరాలు, ఇంకో 30 సంవత్సరాలు బతికేసి ఉంటే 1000 సంవత్సరాలు అయిపోను. అంత దీర్ఘమైనటువంటి జీవితం. ఇప్పుడు నిన్ను నువ్వు ఉపేక్ష చేసుకోవాలంటే 609 సంవత్సరాల పాటు ఉపేక్షించుకోవాలి అతడు. నీకు నాకు ఆ గొడవ లేదు. నువ్వు నేను ఒక 50 సంవత్సరాలు ఉపేక్షించుకుంటే చాలు. నీవు నేను నన్ను నేను కట్టడి చేసుకోవడానికి ఒక 50 సంవత్సరాలు మాత్రమే ఉంది. బహుశా కొంతమందికి 25 సంవత్సరాలు ఉంది. 25 సంవత్సరాల్లోనే నిన్ను నీవు సమర్పించుకోలేకపోతే, ఉన్న తక్కువ సమయంలో నేను దేవుని కొరకు దేవునికి నా జీవితాన్ని ఇచ్చేయగలను, ఎంతో దీర్ఘమైన సమయం, ఎంతకాలం నేను పోరాడాలా, కొద్ది సమయమే నేను పోరాడడానికి నాకు ఉంది, ఏం పర్వాలేదు అనుకునే తెగువ 25 సంవత్సరాల ఆయుస్సు మాత్రమే ఉన్నాయి, నీకు కూడా రావట్లే. ఏం సాధిద్దామని బతుకంతా అయిపోయింది. చివరికి కాటికి కాళ్ళు చాపు కూర్చున్న పరిస్థితికి వచ్చేసాం. ఇంకా నీకు 16 ఏళ్ల పడుచు తత్వం పోలే. ఇంకా చిన్న కూసును అనుకుంటున్నావు. ఇంకా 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 లోకస్తుల్లాగా ఇంకా స్టైల్ చేద్దాం, ఇంకా గొప్పగా నేను జీవిద్దాం అని అనుకుంటున్నావు. 16 ఏళ్ల పడుచు అనుకుంటున్నావు నువ్వు, 16 ఏళ్ల కుర్రోడిని అనుకుంటున్నావు నువ్వు. నువ్వు చేయగలిగేదేదీ లేదు బాబు. సమయం దగ్గరికి వచ్చేస్తుంది. నిన్ను నువ్వు సిద్ధపరచుకోవాలని ప్రభు ఈరోజు నీతోనూ నాతోనూ మాట్లాడుతూ ఉన్నాడు. చివరిగా మాట మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. తమ దేవుని ఎరుగు వారు, నాతో కలిసి అందరూ చెప్పండి, తమ దేవుని ఎరిగిన వారు తమ దేవుని ఎరిగిన వారు బలము కలిగి గొప్ప కార్యములు చేయుదురు. నీ దేవుడు నీకు తెలుసా తల్లి? ఆయనతో కలిసి గొప్ప కార్యాలు చేయడానికి మనం సిద్ధపడదాం. ఈ అంత్యకాలంలో ఏయో పనికిమాలినటువంటి ప్రణాళికలు వేయకు. దేవునితో కలిసి నడవడానికి ప్రణాళికలు వేయి, దేవుని రూపం ధరించడానికి ప్రణాళికలు వేయి. ఇలాంటి వారిని చూసి ఆయన నమ్మకమైన మంచి దాసుడని పిలుస్తాడు. నమ్మకమైన మంచి దాసులుగా మనం ఉండునట్లు, పిలువబడినట్లు దేవుడు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకుందాం. గొప్ప దేవానికి వందనం, స్తోత్రం నాయన. నా తండ్రి, నీ పాద సన్నిధిని నా తండ్రి మమ్మల్ని అప్పగించుకుంటూ ఉన్నా. మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు నాయన. దేవానికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నా నాయన. ఈరోజు నా తండ్రి నీ వాక్యము ద్వారా మమ్మల్ని సంధించినందుకు స్తుతులు నాయన. నా తండ్రి నీ వాక్యం ద్వారా మమ్మల్ని ఆదరించినందుకు నీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నా నాయన. దానియేలు గ్రంథాన్ని పూర్తిగా నా తండ్రి మేము చూడడానికి సహాయం చేస్తా. మరి ఈరోజు నా తండ్రి దాని యొక్క పూర్తి సారాంశాన్ని నాయన నా తండ్రి మాకు నా తండ్రి మీరు ఇచ్చారు. దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సారాంశాన్ని బట్టి మేము మరింత నాయన నా తండ్రి ప్రభా రౌద్రము కలవారమై నాయన నా తండ్రి నీ కొరకైనటువంటి రోషము గలవారమై నాయన నా తండ్రి నిన్ను తప్ప ఇక దేన్ని నా జీవితంలో చూపించలేనటువంటి ఒక స్థితి నాకు దయచేయమని కోరుతూ ఉన్నాను నాయన, కోరుకుంటూ ఉన్నాం బాబు. ఒక స్త్రీకి మీసాల గడ్డాలు వస్తే ఎలాగుంటుందో నాయన నా తండ్రి దాన్ని చూపించడానికి ఎంత సిగ్గుపడుతుందో, దాన్ని దాయడానికి ఎంత సిగ్గుపడుతుందో, అలాగా మాలో నా తండ్రి పాపం ఉన్నప్పుడు అలాంటి ఫీలింగ్ మాకు రావాలయ్యా నాయన నా తండ్రి. స్త్రీ స్త్రీగా ఉండడం గౌరవం, పురుషుడు పురుషుడిగా ఉండడం గౌరవం నాయన. నాయన క్రైస్తవుడు క్రైస్తవుడుగా ఉండడం గౌరవం, నీ బిడ్డ నీ బిడ్డగా ఉండడం గౌరవం అయ్యా. దేవానికి స్తోత్రాలు వందనాలు నాయన నా తండ్రి. లోకస్తుల వలె నాయన నా తండ్రి మాకు ఇప్పుడు వరకు మేము బ్రతికిన విధానంలో వలె నాయన మేము ఉండక నీతో నా తండ్రి కలిసి నడిచినటువంటి అనుభవంలో, నీ నామము ఎరిగి గొప్ప కార్యాలు చేస్తున్నటువంటి అనుభవంలో మమ్మల్ని నడిపించిన తండ్రి మీరే మహిమను ఘనతను ప్రభావంలో పొందుకొనమని నాయన తల్ల వంచిన ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడమని, వారి వారి జీవితాల్లో నా తండ్రి ప్రభా నీ కార్యమును, నీ ముఖమును, నీ అనుభవమును, నీతో దగ్గర సంబంధమును, నీతో స్వయంగా మాట్లాడేటువంటి అనుభవమును నాయన వారికి కలుగు చేయండి నాయన. ఈ రోజుల్లో మీరు మాతో స్వయంగా మాట్లాడుతున్నారు, నీ మాటలు మాకు వినిపిస్తూ ఉన్నాయి. మా జీవితంలో ఉండేటువంటి ప్రతి పరిస్థితిని నాయన నా తండ్రి ముందుగానే ఎరిగినటువంటి వాడివే నాయన. ప్రతి ఒక్కరితో నా తండ్రి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. వారు హిందువా లేకపోతే క్రైస్తవుడా ఇది అని కాదు నాయన, విశ్వాస లేకపోతే అవిశ్వాస అనేది కాదు నాయన. ఎవరైతే నా తండ్రి నాయన నా తండ్రి నీ దృష్టిలో యోగ్యులను నువ్వు తలుస్తున్నావు, వారితో నువ్వు మాట్లాడుతున్నావు, వారు నీ స్వరం వినగలుగుతున్నారు. ఎందరైతే నీ స్వరం వింటారో, ఎందరైతే నిన్ను అంగీకరిస్తారో వారందరూ నీ కుమారులు కావడానికి అధికారం ఇచ్చావు బాబు. ఈరోజు ఇంకొక మాట కూడా చెబుతున్నావు, నీ క్యారెక్టర్ కలిగిన వారు, నీ స్వభావమును కలిగిన వారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారని చదివిస్తున్నాం. ఆ గొప్ప కార్యాలు ఏంటో నాయన మాకేమి తెలియాల్సిన అవసరం లే. నీవే మాకు వాటిని ఆ సమయంలో, ఏ సమయంలో అది మాకు దగ్గరకు రావాలో అప్పుడు ఇస్తావయ్యా. అంతవరకు మాకు ఉత్సుకత కానీ, అంతవరకు మాకు నా తండ్రి ఆందోళన కానీ ఏమీ లేదు తండ్రి. నువ్వు ఇచ్చినప్పుడు స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నా, నువ్వు చెప్పినట్టు వినడానికి సిద్ధంగా ఉన్నా, నువ్వు చెప్పింది చేయడానికి సిద్ధంగా ఉన్నాం బాబు. అలాంటి మనసుతో మమ్మల్ని నింపండి. అలాంటి విధేయత నువ్వు యేసు దగ్గర ఉండేటువంటి అదే విధేయతను మా దగ్గర నుంచి కోరుతున్నా, అదే విశ్వాసాన్ని మా దగ్గర నుంచి కోరుతున్నా. ఆ విశ్వాసంతో నాయన తండ్రి మేము రావడానికి సహాయం చేయండి. అంచె దినాల్లో మనిషి కుమారుడు తిరిగి వచ్చినప్పుడు విశ్వాసం కనుగొన్న అనేటువంటి మాటను చెప్పినటువంటి మాట మేము గుర్తుపెట్టుకోవడానికి సహాయం చేయండి నా. ఇదిగో ప్రభు, విశ్వాసం నాలో ఉంది నా తండ్రి, నువ్వు కనుగొందునా అన్నావు, కానీ ఆ విశ్వాసిని నేను, ఆ విశ్వాసము నేను నాయన, నీ అందు విశ్వసించిన వాడని నేను అని నాయన మామను మేము నీ ఎదుట ప్రదర్శించుకోవడానికి నాయన నా తండ్రి ఎగ్జిబిట్ చేయడానికి నా తండ్రి మాకు నేర్పించారు. అలాంటి స్థితిలో ఆ యోగ్యతలో నడిపించిన అతను మీరే మహిమను ఘనతను ప్రభావాలు పొందుకొని ప్రార్థన ఆలకించిన నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఏ శక్తి గల శ్రేష్ఠ నామము ప్రార్థన సమర్పించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకముందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి అందు నెరవేరునుగాక. మా అందిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా రుణస్తులను మేము క్షమించిన ప్రకారం మమ్మల్ని క్షమించండి. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టుని నుంచి తప్పించండి. రాజ్యము, బలము, మహిమ నిరంతరము నీవే తండ్రి.